கொஞ்சம் அந்த கொஞ்சம் जय झूलेलाल जय जय माता जय माता जय झूलेलाल

సంవత్సర జయంతి సందర్భంగా ఉంటర ఓబన్న గారిని స్మరించుకుంటూ ఆయనకు అర్పించడం జరిగింది ముఖ్యంగా మనకు బ్రిటీష్లు భారతదేశంలో ప్రవేశించినప్పుడు మొట్టమొదటి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేటువంటి చరిత్ర బోబన్న గారికి ఉంది ఆయన ఆధ్వర్యంలో అనేక సంవత్సరాలు పోరాటం చేసి ఇంకా ఇతర నాయకులతో కూడా కలిసి వాళ్ళ సహకారాన్ని తీసుకొని స్వతంత్ర సమర ఏదోడిగా మిగిలారు ఆయన జ్ఞాపకాలతో ప్రభుత్వం దీన్ని ప్రభుత్వ వేడుక చేసుకోవడం కూడా ఆనందంగా ఉంది ముఖ్యంగా రాబోయేటువంటి కాలాల్లో ఇప్పుడైతే ఏదైతే మన మిత్రులందరూ చెప్పారో వడ్డర కులస్తులందరూ కూడా ఐకమత్యంగా మెలిగి వాళ్ళకు కావలసినటువంటి సామాజిక సాంఘిక భద్రతను కాపాడుకుంటూ వాళ్ళ హక్కుకు భంగం కలగకుండా అన్ని ప్రభుత్వాలు కూడా కృషి చేసే విధంగా మీరు అందరూ ఐక్యంగా ముందుకు కావాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుసు జైంతి భూగులన్నీ రెండు రెండు వందల పద్దెనిమిదవ సంవత్సరం జయంతి సందర్భంగా తీసుకుని వచ్చిన పెద్దలకు మరియు వంటరి సంఘ నాయకులకు అందుకు కూడా బేరేపేర నమస్కారాలు ప్రధానంగా ఈరోజు స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తుల్లో మఠల కులాన్ని మన కులానికి సంబంధించిన వ్యక్తి ఓబన్ గారు ఓబన్ గారు కూడా అప్పుడు స్వతంత్రం కోసం బాలేకాల కోసం స్వతంత్రంగా బతకాలనే ఉద్దేశంతో ఆ రోజు పట్టుపట్టి సాధించిన వ్యక్తుల్లో ఒక వ్యక్తి అందులో అన్ని కులాల్లో వటరీ కులంలో కూడా మనోడు ఒకడున్నాడు వారి ద్వారా మనం రోల్ మోడల్గా నడవాలా భవిష్యత్తులో మన వటరే కులం అంతా ఐక్యమత్యంగా వరుదెలయాలా అదేవిధంగా ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ మన బాగా వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలా అనే విషయాల్లో వీళ్ళు ఐక్యమత్యంగా ఉండి చాలా స్థలం పోరాడినప్పుడు ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర స్థాయిలో మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపించి ఈ జయంతి నడుపుకోవడానికి ప్రత్యేకంగా జీవో ఇష్యూ చేసినందుకు ప్రత్యేక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వంటరి సంగమం కూడా ఐక్యమత్యంగా వరదీల్లాలని చెప్పి ప్రత్యేక కొరు మీ అందరికీ తీసుకుంటున్నాం పెద్దలకు వంటే బంధువులందరికీ ముందుగా నాకు నమస్కారాలు ఈరోజు ఇక్కడ అందరు సమావేశం కారణం ముఖ్య కారణం ఏమిటంటే మొదటి స్వాతంత్ర సమర యోధుడు రేనాటి వీరుడు మొదటి స్వాతంత్ర సమరానికంటే ముందు అంటే పద్దెనిమిది వందల యాభై ఏడుకు ముందే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళ ద్వారా వచ్చి మన భారతదేశంలో వ్యాపారం చేసుకుంటూ మన భారతదేశంలో ఉన్నటువంటి మన భారతీయులు గుప్పెట్లో పెట్టుకున్నటువంటి బ్రిటిష్ వారిపై పోరాటం చేస్తూ ఇది మా దేశం ఇది మీకు ఉన్నటువంటి సొత్తు మాది మా దేశంలో మీరు వచ్చి ఆక్రమించుకొని మాపై మీరు దండయాత్ర చేస్తున్నారు మమ్మల్ని దోచుకుంటున్నారని ఆనాటి కాలంలోనే వారిపై తిరుగుబాటు చేసి మా రాజ్యం మాకు కావాలి మా హక్కులు మాకు కావాలి మా సామ్రాజ్యం మాకు ఇవ్వడని చెప్పి ఆనాటి కాలంలోనే పద్దెనిమిదవ శతాబ్దంలోనే మన రేనాటి వీరుడు మొదటి స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డరి జాతి ముద్దు పెట్టేటటువంటి వడ్డన్న గారు పోరాటం చేయడం జరిగింది అంటే బ్రిటిషర్స్ వారిని అప్పుడు ఆనాటి కాలంలోనే మా దేశం వదిలిపోండి గో బ్యాక్ ఇండియా అని చెప్పి నినాదాలతో కానీ మన భారతదేశాన్ని వదిలి మా హక్కులు మాకు కల్పించండి మా భారతదేశంలో ఎక్కడి నుంచో మీరు వ్యాపార రీత్యా వచ్చి మమ్మల్ని దోచుకొని మమ్మల్ని మీ కనుసైల్లో చేసుకొని మమ్మల్ని బానిసలుగా చేసుకుంటున్నారు ఈ హక్కు మీకు ఎవరిచ్చారని ఎదిరించి రేనాట్ వీరుడు మన ఒట్టే ఓబన్న గారు సైరా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడు ఆయనకు అనుచరుడుగా ఉంటూ సైరా నరసింహారెడ్డి గారితో పాటు మన ఒట్టే ఓబన్న గారు కూడా ముందుండి అనేక సంస్కరణలు చేస్తూ వారిపై తిరుపతి చేయడం జరిగింది కానీ దురదృష్టం జాతీయ ఏంటంటే మన ఒట్టే ఓబన్న గారి గురించి ఎవరికి తెలియనన్నది ఆశ్చాత్మకం ఇప్పుడిప్పుడే ఈనాటి కాలంలోనే వట్టే ఓబన్న గారి గురించి ప్రభుత్వాలు కానీ ఒట్టే పొల్యులు కానీ ముందుకు తీసుకొస్తున్నారు ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతిరోజు కూడా భారతదేశంలో ఉన్నటువంటి వడ్డరి కులస్తులందరూ ఒక ఏకతాటిపై నడుస్తూ ఇలాంటి మహానుభావులు కూడా మన కులంలో పుట్టినందుకు మనం గర్వపడుతూ ఇలాంటి మహనీయులు ఎప్పుడు మనం తలుచుకుంటూ వడ్డే ఓబన గారిని ముందుకు తీసుకెళ్తూ వనరులో కూడా మన ఐక్యత మనకు సాధిస్తూ మన వడ్డరు కూడా ఐక్య ఐక్యమత్యంతో ఉంటూ మనం కూడా మంచి మనకు కూడా మంచి మనం కూడా మంచి ఇష్ట ఉందని చెప్పి ముందుకు తీసుకెళ్తూ మనం ఐక్యతతో వడ్డే ఓపెన్న గారిని ఇంకా విగ్రహాలు పెట్టడానికి కానీ మనందరూ ఐక్యత ముందుకు తీసుకెళ్ళడానికి కానీ అందరూ కృషి చేస్తారని మనసారా కోరుకుంటున్నాను ఈ రెండు వందల పద్దెనిమిదవ మన వడ్డే రోపన్న గారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది దానికి ఇంకొక కారణం ఏమంటే ఈ రెండు వందల పద్దెనిమిదవ జయంతికి ప్రభుత్వం దీన్ని అధికారికంగా పండించి కూడా ఒక సంతోషదాయక విషయమే ఇది చాలా సంతోషకరం ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపు పది సంవత్సరాల నుంచి వడ్డీ ఒక్కన్న గారి చరిత్రను మెరుగు తీసుకురావడంలో చాలాసార్లు అయినప్పటికీ కూడా శైర నరసింహారెడ్డి సినిమా ద్వారా వడ్డీ ఒక్కన్న పాత్రని వక్రీకరించే ఉద్దేశంతో ఆ రోజుతో మొదలైన ఉద్యమం ఈరోజు ప్రభుత్వం గుర్తించి దాన్ని అధికారికంగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది అదే రకంగా చాలా ఇటు జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానివ్వండి నియోజకవర్గ ఎడ్డర్స్లో కానివ్వండి మన వడ్డీ బోపల్ల విగ్రహాన్ని ప్రతిష్టాపిస్తున్నాం మన రొడ్డర్ల ఐక్యతకి ఇది గుర్తు అని కూడా ప్రతి ఒక్కరూ ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం అదేవిధంగా జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోనూ దీని వడ్డీ బోపల్ల జయంతిని జరుపుకోవడం ఈసారి చాలా ఆనందర ఆనందంగా ఉంది ఇదే రకంగా వడ్డీలందరూ కూడా ఒక ఏకతాటిపై వస్తూ ఒక ఏకతాటిపై ఉంటూ మనకు కావాల్సినటువంటి హక్కులు మంచి ఈరోజు మనం గుర్తింపు అదే రకంగా డెబ్బై సంవత్సరాలు మన చిరుక చిన్న కోరికైనటువంటి ఎస్టీ హక్కును కూడా మనం సాధించుకోవాలి ఇదే రకంగా ఉండి ఇదే రకంగా ఐక్యతను ముందుకు తీసుకోపోయి మన ఎస్టీ హక్కును కూడా సాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను పెద్దలకు హృదయపూర్వక నమస్కారం ఈరోజు బుయ్యాలవాడ నరసింహారెడ్డి గారి చరిత్ర వచ్చిన చదివే ఉంటారు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ప్రధానమైనటువంటి అనుచరుల్లో సైన్యత జుట్టుగా పనిచేయటటువంటి వ్యక్తి మన వడ్డీ బాబున్న గారు అదేవిధంగా ఈరోజు బ్రీకోట మండలంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది మన వంటరిలో చారిత్రక నేపథ్యం గురించి తెలుసుకుంటే కన్యాకుమారి నుండి కాశ్మీర్ పొడలం మీదంటే ఒక వంటరి కులం మాత్రమే కల్లంబాడి కట్టకట్టేది కూడా వడ్డరి కలుస్తలే ఈరోజు రోజు పది పది పదహారు వందల ముప్పై రెండో సంవత్సరంలో తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరంటే కూడా వడ్డర్లే ఒక చారిత్రక నేపథ్యంలో ఉన్నటువంటి ఈ రోజు ప్రభుత్వం వారు గుర్తించి ఈరోజు వడ్డీ బోబన్న జయంతిని ఘనంగా జయించి జరుపుకోవడం అధికారపూర్వకంగా జరుపుకోవడం కూడా ఆనంది విషయమే కాబట్టి ఈ వికోట మండలంలో కూడా పదహేలు పదహారు వేల మంది ఓటర్స్ ఉన్నటువంటి వడ్డర్ జాతి ఒక రాజకీయ నాయకుడిని శాసించడానికి ఒక ఎమ్మెల్యేని కూడా శాసించడానికి స్థాయిలో కూడా వడ్డర్ జాతి ఉంది కాబట్టి ఒక రాజకీయ చైతన్యంతోనూ సాంఘిక చైతన్యం ముందుకు పద మంతి అవకాశం కలిగినటువంటి విద్యార్థి సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపు ఈరోజు ఇక్కడ కృషి చేసినటువంటి వడ్డలందరికీ పేరు పేరు నమస్కారములు ఇక్కడికి చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు ముఖ్యంగా ఈరోజు మనం రెండు వందల పద్దెనిమిదో జయంతిని మనము ఘనంగా జరుపుకుంటున్నాము అదేవిధంగా వీకోట మండలంలో కూడా వేరే పంచాయతీల్లో కూడా ఈరోజు జరుపుకుంటున్నారు జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా జరుపుకుంటున్నారు ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయము మనమందరము మనము డెవలప్ కావాలంటే అందరూ ఐక్యతతో ఉండి గుడ్డర కులస్థలందరినీ డెవలప్ చేయాలంటే ముఖ్యంగా విద్య అనేది ముఖ్యం ప్రతి ఇంట్లోనూ మన పిల్లల్ని ఎడ్యుకేషన్లో విద్యలో ముందుకు రాణిస్తే ఆటోమేటిక్గా మన కులస్థలందరూ డెవలప్ అవుతారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ విద్యకు ఎక్కువ విలువ ఇచ్చి సమాజంలో గౌరవ మర్యాదలు కావాలన్నా పూర్వకాలంలో పలస్తులు బలప్రయోగం చేసి యుద్ధం చేసే వాళ్ళు ఇప్పుడు విద్య విద్య ఉంటేనే అదే మనకు ఒక ఆయుధం ఆ ఆయుధాన్ని మనం ప్రతి ఇంట్లోనూ తయారు చేసే విధంగా మన పిల్లలను చదివిస్తే మనం ఆటోమేటిక్గా డెవలప్ అవుతామనే ఉద్దేశం ఇది ఉంది ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ハハハ。